కీర్తన నూట ఇరవై ఏడు రెండు చదవండి. సేవ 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 సేవ, అక్కడ పో ఇక్కడ పో ఇక్కడ పో. నెక్స్ట్ వాక్యం వేసి ఆ సేవ అంట దుఃఖకరమైన రొట్టె. జ్ఞాపకం ఉంచుకోండి. అమెరికాలో ఉన్నప్పుడు కోషి గారి భార్య డ్రైవ్ చేస్తుంది కార్. భక్తసింగ్ గారు పక్కన కూర్చున్నాడు, నేను వెనకల కూర్చున్నా. ఒక పాట వస్తుంది రేడియోలో. ఏం పాట అంటే, తండ్రి ప్రేమ కూతురు ఎరగకపోతే తప్పుదారిలో పోతుందని పాట వచ్చింది. మిస్ కోశ జాగ్రత్త స్టీవెన్, నీకు ఇద్దరు కూతురు జాగ్రత్త అన్నది. అప్పుడు ఎంబటైనా ఇండియాకి రాగానే నేను చెప్పినాను బ్రదర్స్కి, ఒక్కరోజు నాకు మధ్యాహ్నం వరకు నాకు సెలవు ఇవ్వండి, నేను పోవాలా. కుటుంబంతో పాటు జూకి వెళ్ళినాను. మనం గ్రహించాలా, సేవకులముగా సాధ్యమైనంత వరకు మనం బయట పోకూడదు. కష్టాయిత వ్యర్థము, మనం పరిచర్య వ్యర్థము. దుఃఖకరమైన ఆహారం తినాల్సి వస్తుంది మన పిల్లలు పాడైపోతే. మా నాయన కుటుంబ ప్రార్థనకు రాడు, మా అమ్మమ్మ పరిచర్యకు బాయే, మా నాయన పరిచర్యకు బాయే, ఎవరున్నారు ఎవరు లేరు. ఏమండి, దేవుడు దీవిస్తాడా? దీవిస్తాడు. ఇంట్లో ఉన్న సంఘం చాలా ప్రాముఖ్యమైనది. నేను సేవ చేస్తున్నాను కదయ్యా, అక్కడ సహోదరుల కూడిక ఉంది, సహోదరి పోతుంది, బ్రదర్స్ కూడిక బ్రదర్ పోతారు, మన పిల్లలు ఏం చేయాలా? నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళు నా స్నేహితులు. పెళ్ళి అయిపోయింది, పిల్లలు ఉన్నారు, నా స్నేహితులే. వాళ్ళు ముగ్గురే ఫోన్ చేస్తారు, ఇంకెవరు నాకు ఎవరు ఫోన్ చేయరు. అంటే ఆ బంధకం ఉండాలి, ఆ పిల్లలతో బంధకం. ప్రార్థన చేయమంటే ఎక్కడ పోతారు ప్రార్థనకు? ఎవరి దగ్గర పోతారా? లేదా నీ దగ్గరకు వస్తారా ప్రార్థనకు? మనం ఎప్పుడైతే తల్లిదండ్రులుగా ఇంట్లో గడపమో దుఃఖకరమైన ఆహారము. మనము సేవకులముగా సహజంగా మనము కాకుల మీద ఆధారపడతాం. కాకి ఎవరయ్యా? ఏలియా ఎప్పుడు కాకి వస్తుందో.
కాకి ఎప్పుడు వస్తుందో? కాకి ఎవరు చెప్పినారాయా? దేవుడు చెప్పినారు కదా. అది మర్చిపోతాం మనం. మన కాకిని చూస్తాం కానీ దేవుని చూడడంలే. నా సంగతి చెప్తాం, మీ సంగతి కాదు. కానీ మనం గ్రహించాలా, నన్ను దేవుడు పిలిచినాడు కదా, మమ్మల్ని జతపరిచినాడు దేవుడే కదా. మనము ఒక శరీరములో లోటు లేని శరీరం లేనే లేదు ఈ లోకములో. వివాహములో కూడా ఎప్పుడే కానీ ఇది మాట మంచి మాట కాదు. ఆయన భార్య బాగా సేవ చేస్తుంది, ఏం సేవ సేవ చేయవు. నీ భర్త బాగా సేవ చేస్తాడు, నా భర్త సేవ చేయడు. ఎవరు వీళ్ళు? నా శరీరం చెప్తానా? చదవండి ఎఫెసీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనము. ఎఫెసీ ఆరవ క్షమించ ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది వచనము చదవండి, అందరు చదవండి. ఎవరం కూడా ఎప్పుడైనాను మన శరీరాన్ని ద్వేషించం. కొంతమంది సేవకులు తన భార్యలతో మాట్లాడరు. ఒక సంఘానికి వెళ్తే మాట్లాడక రెండు సంవత్సరాలు అయిందంట భార్యతోటి. ఏమైనా కావాలంటే ఆమె రాస్తుంది, పిల్లలకి ఇస్తుంది, ఆ తీసుకొస్తాడు. ఎవరికి నష్టము? నష్టము పిల్లలకి నష్టం. ఆ గమ్ము ఎవరు మా మాన్పలేరు. పదిహేడు సంవత్సరాలు నేను జైల్లో సేవ చేసినాను. ఎందుకు ఆడపిల్ల ఆత్మహత్య చేసుకుంటారు? తల్లిదండ్రులు కొట్లాడుకుంటుంటే, తిట్టుకుంటుంటే, అసహ్యించుకుంటుంటే అమ్మాయి అంటది, ఎప్పుడు పెళ్ళవుతుందో, ఇల్లు నుంచి వెళ్ళిపోవాలా, ఎప్పుడు వెళ్ళిపోవాలా అని వివాహం చాలా సంతోషం వెళ్ళిపోతుంది. అక్కడ ఇంట్లో కొట్లాట. ఇదే ఎదిరి నాయన ఇంట్లో కొట్లాట, ఇక్కడ ఎందుకు చచ్చిపోతే మంచిది, చచ్చిపోతుంది. ఏమండి, ఒక సేవకునికి భలే కోపము, భలే కోపము, ప్రతిదానికి కోపమే. పిల్లలు మాత్రము అమ్మ ఓపికని బట్టి భలే ఓర్చుకుంటారు. వివాహమైతే ఓర్చుకుంటారు, వివాహమైతే ప్రేమతో జీవిస్తారు. అందుకని మనము సేవకులముగా ఏమండి, వివాహమైన తర్వాత ఏడుపు తప్పదు, సంతోషం తప్పదు, సమస్యలు తప్పదు. మనకి ఎవరు మనలో ఏమున్నది? దేవుని యొక్క ఆత్మ కదా. చదవండి గలతీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, ఇరవై రెండవ వచనము మనకు అందరికీ తెలుసు. చెప్పండి నాతోటి, ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము. ఇది ఇవన్నీ ఎవరి ఎవరి దగ్గర ఎవరి ఎవరు ఎవరిలో ఉంది? ఏమన్నా ప్రేమలనా? అయ్యే, ఏం బైబిల్ చదువుతారయ్యా? చెప్పండి. ఆత్మఫలమేమనగా చెప్పండి. ఆత్మ ఉందా? దేవుని ఆత్మ ఉందా? అంటే ఏముండాలా? ఇంకా ఉందా? ఉంది కానీ వాడడంలే. అర్థమైందా? ఈ తొమ్మిది గుణలక్ష దేవుడు దయచేసినాడు కానీ నేను వాడడం లేదు. ఎవరు ఆత్మీయుడంటే ఎవరైతే ఈ తొమ్మిది గుణలక్షణాలు వాడతారో వాళ్ళు ఆత్మీయుడు. మీరు ఆత్మీయులుగా లేరా ఎవరు తెలుసు? ఏమిది? బాగా చెప్పినావు, నీ భార్యకు తెలుసు. మీ భార్య తెలుసాయా నువ్వెంత ఆత్మీయుడని? అర్థమైందా? మనం ఎంత ఆత్మీయులమో మన భార్యకు తెలుసు, మనం ఎంత ఆత్మీయులమో భర్తకు తెలుసు కదా. మనం ఏమో తప్పించుకోవడానికి వీల్లేదు. మన సేవకులముగా మన కుటుంబం చాలా ప్రాముఖ్యమైనది. మా ముగ్గురు పిల్లలకు వివాహమైంది. మేము మాత్రము ఎప్పుడన్నా కానీ వాళ్ళ కుటుంబం విషయంలో జోక్యపరచుకోలే. వాళ్ళకు నేర్పించినాం, ఉన్నదాంతో తృప్తిగా ఉండండి.
ఏమండి, మనం గ్రహించాలా, మన ప్రా కుటుంబం చాలా ప్రాముఖ్యమైనది. నా కుటుంబమే సరిగ్గా లేకపోతే నేను దేవుని ఇట్లా సేవ చేస్తాను. విశ్వాసం అన్నది భార్య భర్తలు సేవకుల ద్వారా పిల్లలు విశ్వాసం నేర్చుకుంటారు. మా పిల్లలకు కొత్త గుడ్డలు ఎరగరు పెళ్ళయ్యేదాకా. మేము నేర్పించినాం, ఎవరన్నా పాత గుడ్డలు వస్తే వేసుకుంటాం. ఇప్పుడు నేను వేసుకున్నది పాత గుడ్డలే, ఎవరు ఇచ్చినారు. నేను చెప్పేది ఏంటంటే పిల్లలకు నేర్పించినాం, పెట్టింది తినాల. సంఘాలో సమస్యలకు కారణం ఏంటంటే మందిరంలో పనిచేసేవాళ్ళు ఇంట్లో మనం ఏమనుకుంటామంటే, అన్నా ఉదాహరణ చెప్తా, నేనే మీ మందిరానికి వచ్చినాను, ఒక సహోదరు తీసుకొచ్చి అయ్యా సేవకుడు వచ్చాడు కొంచెం చేపలు కొనకరా అంటాడు. దానిలో పోయి ఎక్కడ పోతున్నా అంటే అదే సేవకుడు పొద్దాకులు చేపలు ఇదే పని ఆయనకు. నేను చిత్తూరు ఉన్నప్పుడు మార్కెట్ నేనే పోతా, ఎవరు పోనివ్వను. ఇంట్లో ఎవరిని పని చేయనివ్వను. ఏమేమి మాట్లాడతారో ఊరంతా చెప్తారు. ఇంకా ఊరని చెప్తే ఇంకేం సప్ ఏం సేవ చేస్తారు మీరు అక్కడ? మేము మాత్రం ఒక్క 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 పని చేయని మా ఇంట్లో. చిత్తూరులో ఉన్నామా దానికి తొమ్మిది సంవత్సరాలు చేస్తే అందరూ అన్నీ చేయాలా, ನಮ್ಮ ఇంట్లో మాత్రం రాకూడదు, మేము చేసుకుంటాం. ఒక చోట ఇద్దరు కుమారులు, ఆ పిల్లోనికి లేపి ముఖం కడుగుటే ఆమె ఒక ఆమె, ఒక సహోదరి, అన్నం పెట్టేది ఒక సహోదరి, స్కూల్కి తీసుకుపోయి ఒక సహోదరుడు, రాగానే బట్టలు ఇప్పేది ఇంకొక సహోదరి. చివరికి ఇద్దరు కొడుకులు దేశదిమ్మరులు అయిపోయినారు. మందిరంలో కేసు కోర్టు కోర్టు కేసు జరిగింది, ఏదో ఏదో దుర్మార్గం చేసినాడు, పట్టుకున్నారు. సేవకుడు పోయి, సార్ నేను సేవకుని సార్, వదిలిపెట్టేశారు, అవమానం సార్ అంటే వదిలిపెట్టేశారు. వాడేం చేశాడు, నీ కొడుకును వదిలిపెట్టాను, నా కొడుకు ఎందుకు వదిలిపెట్టలేదు, ఆయన పెద్ద గొడవ చేస్తే పారిపోవాల్సి వచ్చాడు.
ఏమండి, మనము దేవుని సేవకులంగా మనం గ్రహించాలి. మన ఇంట్లో మనమే పని చేసి నేర్చుకోవాలి. మన ఇష్టం. మీ గొడవలు కావాలన్న సంఘంలో మీరు ఏమి చెప్పినా చాలు. ఏంది శని తీసుకురాగదు అంతే చాలు. అయ్యో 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 ఏం కోపమా సేవకునికి. ఎవరు చెప్పినారు? ఇంట్లో పరిచయం ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళు పోయి చెప్తారు. ఆమె భార్య తలకాయ నొప్పో ఏ బాధ పడుకుంటే ఏమన్నా రోజంతా నిద్రనే పోతా. సోమరిది అంటే సోమరిది బా సేవకురాలు. మీరు ప్రకటింప చేస్తున్నారు వాళ్ళ ద్వారా. మనం అందుకొరకే మన గృహములో మన ఇంట్లో మన పని మనం చేసుకోవాలి. నేను వికారాబాద్ పోయినాం, మా మనుమడు కూడా వచ్చినాడు. వాళ్ళ ఇంట్లో రోజు చికెనే. మేము వికారాబాద్ పోతే వాడు ఒక్క ముక్కని వేసుకున్నాడు. నేను ఆశ్చర్యమైంది, ఎందుకు ఒక్కటి ముక్కను వేసుకున్నాడు. నేర్చుకున్నాడు, బయట పోతే తక్కువ తినాల. అన్నా ఆ దీవెనన్నా తినన్నా తినన్నా, వాయమ్మో దయ్యం కూడా తినడం అంత తింటాడు ఆయన. అక్క అయితే తృప్తిగా తింటుందన్న. ఏమండి, మన సేవకులంగా చెప్ప ఎందుకు అలా వాళ్ళు మనలను తృణీకరిస్తారు. నేను మాత్రం ఎవరి ఇంటికి వెళ్తే అందరి కళ్ళు మన మీదనే. కానీ మన సేవకులంగా మా ఇంట్లో తినొచ్చు, మా ఇంటి పోయి ఏమన్నా తిను, బయట మాత్రము జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనము సేవకులంగా చదవండి మొదటి తిమోతి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనము ఎనిమిది వచనము. మొదటి తిమోతి ఐదవ అధ్యాయము ఆరో ఎనిమిది వచనం చదవండి దయచేసి. అవిశ్వాసం చెడ్డోడంట ఎవరు? నీ కుటుంబం చూసుకోకపోతే. ఏమయ్యా, అవిశ్వాసంగా చెడ్డోడు నీ కుటుంబం చూసుకోకపోతే.
ఏది ప్రాముఖ్యత? నా బిడ్డల ప్రాముఖ్యత. ఏది ప్రాముఖ్యత? భార్య భర్తలు ఒక విధ మాదిరి. మందిరానికి భార్య వస్తుంది, భర్త ఆలస్యంగా వస్తాడు. భర్త వస్తాడు, ఆరంభిస్తాడు, భార్య ఉండదు, పిల్లలు ఉండరు. ఎవరు చూస్తారు? సంఘం చూస్తూ ఉంది. నీచంగా అంటారు. ఒకరోజు ఒంటిమిట్టలో, ఒంటిమిట్ట తెలుసా, కడప దగ్గర ఒక పిల్లడు కంజర కొడుతున్నాడు. ఏ కొట్టు, నీ సినిమా పోతావు. వాడు అంటాడు, నీ కొడుకుతో కొడుకుతో కదా నేను పోయేది అంటాడు. వాళ్ళ కొడుకుతో, నీ కొడుకుతోనే పోతున్నాను కదా నేను సినిమాకు అన్నాడు. ఏం చెప్తాడు? కాబట్టి మనము గ్రహించాలా, మనకిచ్చిన బిడ్డలు దేవుడిచ్చి బహుమానం, దేవుడి యొక్క ఇచ్చిన బహుమానము ఏ విధంగా పెంచాలా, మనం మనం జాగ్రత్త వహించాలా. ఒకవేళ మీరు అంటారేమో, ఏం ఇప్పుడు చెప్తే ఎట్లా, వాళ్ళు పెద్దలు అయిపోయినారు. పర్లేదులే, మనం మోకరించి మనం ప్రార్థన చేయొచ్చు. ప్రభా నా బిడ్డలు ఇట్లున్నారు ప్రభా, ఎంత ఘోరం కదా, రక్షణ లేదు, ఏంలే. ఒక సంఘానికి వెళ్తే కొడుకుకు మారు మనసు లేదు, ఆయన సేవకుడే. నేను వాక్యం చెప్తుంటే వాళ్ళ కోపం వచ్చి ఆయన చాలు బెదర్ అంటాడు. వాళ్ళమ్మ చెప్పని రాదు అంటది. ఏం చెప్తావయ్యా? కాబట్టి మనం బిడ్డల యొక్క రక్షణ గురించి మనకు చింత లేదు. నాయనా ఒక చుక్క నీళ్ళు ఏ నరకంలో, అమ్మా ఒక చుక్క నీళ్ళు ఏ, ఊరంతా చెప్తే సువార్త నాకు చెప్పలేదే. కాబట్టి మనము సేవకులముగా చదవండి ఎఫెసీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయం నాలుగు, అందు చదవండి. ఎఫెసీ ఆరు నాలుగు. తండ్రులారా పిల్లలకు కోపం రేపక. అమ్మో ఎంత కోపం కదా. కొంతమంది పిల్లలు వాళ్ళ నాయనతో మాట్లాడరు. ఎందుకు మాట్లాడరా? ఎందుకంటే మీ కోపం రేపినారు మీ ప్రవర్తన ద్వారా.
మన పిల్లలు మనతో పాటు కలిసి రాకపోతే, పలవ పలకకపోతే మనం కోపం రేపుతున్నాం వాళ్ళకు. నేను ఊరికే చెప్పడం లేదు, నాకు పెళ్ళి అయింది, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. కోపము రేపక మనము దేవుని బిడ్డలముగా, భార్య భర్తలముగా ఎంత జాగ్రత్త ఉండాలి మన బిడ్డల విషయం కదా. ఎన్ని కుటుంబాలు ఏలి కుమారులు మందిరంలో ఉన్నారు కదా, దుర్మార్గులు. ఎన్ని సంఘాలు అట్లున్నారు. సేవకుని కొడుకు చదవకపోతే పర్లేదే, క్యాష్ నేర్చుకున్నాడు, క్యాష్ నేర్చుకుంటాడు, ఆయనే పాట పాడతాడు. రేపు చదువులేదు కదా, సేవకుని పంపించేస్తారు. ఎంత ఘోరం కదా. ఏమండి, మనము సేవకులముగా మన కుటుంబ జీవితం ఎంత ప్రాముఖ్యమో. ఎంతమంది భార్యలతో మాట్లాడరు కానీ బల్ల విరుస్తారు మంచిగా. ఒకరోజు ఒక మందిరానికి వెళ్తే, బ్రదర్ సిస్టర్ అండి, ఏ ఊరుకుంటే బ్రదర్ వదిలిపెట్టామెను. అయ్యో నాన్న ఏం చెప్పమంటావు చెప్పు. పాపం ఆమె పేరు కృప. ఆయన అంటాడు, ఆమెతో ఉండాలంటే కృప ఉండాలా బ్రదర్. ఏమయ్యా ఈ చెయ్యి నాతో ఉండాలంటే కృప ఉండాలనా? కాబట్టి క్రైస్తవ జీవితం అనేది ఈ లోకములో మనం విశ్వాసులముగా సేవకులముగా ఎంత జాగ్రత్తగా ఉండాలను. భక్తసింగ్ గారి దగ్గర మూడు నేర్చుకున్నాను నేను. ఒకటి, పని కలిగి ఉండాలి, ప్రతిరోజు సువార్త చెప్పాలి. ప్రతిరోజు సువార్త చెప్తే ప్రతిరోజు దైవికమైన అధికారం ఉంటుంది మీ దగ్గర. ప్రతిరోజు సువార్త చెప్పకపోతే ఏమండి, రెండు రోజుల క్రితమే చర్లపల్లికి వెళ్ళి అక్కడ బెంగాలీ ఒడియా వాళ్ళు ట్రైన్ ఎక్కుతారు. నేను ఒక సహో తీసుకుని వెళ్ళి ఒడియా, ఇది మనం ఒడియాకు పోతే మనం కొడతారు సువార్త చెప్తే, ఇక్కడ ఇవ్వచ్చు కదా, అన్ని సువార్త ఇచ్చేసినాం. మళ్ళీ సాయంత్రం వచ్చినాం, మళ్ళీ భువనేశ్వర్ ట్రైన్ ఉంది, అక్కడ పోయినాం, అక్కడ ఇచ్చినాం. ఎందుకు? దైవికమైన అధికారం కావాలంటే మనం సువార్త చేయాలి. వ్యక్తిగత మనం సంఘం చేయడం అది వేరులే, వ్యక్తిగతంగా సువార్త చేయాలా మనం దేవుని సేవకులముగా.
అప్పుడే దైవికమైన అధికారం. సింగపూర్లో నేను అన్నాను ఆమె డ్రైవర్ని, అక్కడ లేడీ డ్రైవర్ సింగపూర్లో, నేను వీధి ప్రసంగికునని చెప్పిన. ఆమె అంటది, వీధి ప్రసంగికులే ప్రజల యొక్క అక్కర ఎరుగుదురంట. చూసుకో, వీధి ప్రసంగికులే ప్రజలకు అక్కర ఎరుగుదురు. ఏమండి, మీరు మీ ఊర్లో మీరంటే పేరా? మార్కెట్లో మీరు ఎవరు తెలుసా? మంగళాయనకు సువార్త చెప్పినారా? చెప్పండి, చెప్పినారా లేదా? ప్రతి వా ప్రతి నెల వేరు మంగళాయన దగ్గర పోతుంది సువార్త చెప్పడానికి. ఢిల్లీలో సువార్త చెప్తే ఏ పది రూపాయలు కన్సెషన్ సువార్త చెప్పినందుకు. ఇంకొకసారి పోతే సార్ టీ చేయరా ముందు, తర్వాత పెట్రోల్ పోస్తుంటే రే సార్ బండి తుడురా తర్వాత పెట్రోల్ పోయి. సువార్త. ఏమండి, ఎక్కడ పోయినా సువార్త. బీజేపీ పిరికోళ్ళు మీరందరూ. సువార్త చేయకపోతే పిరికోళ్ళు. ప్రతిరోజు సువార్త, ఎక్కడికి పోయినా సువార్త. దైవిక అధికారం. కొన్నిసార్లు నేను షాప్కి వెళ్తే సువార్త వలన కన్సెషన్ ఇస్తాడు నాకు. ఏమండి, సువార్త. మంగళానికి సువార్త, కూరగాయలకు సువార్త, సాకులోనికి సువార్త, పెట్రోల్ పోసుకొని సువార్త, మార్కెట్లో సువార్త. ఒక ఆయన అంటాడు, సార్ కొనొద్దు కానీ నా దగ్గర ఉంటే చాలు, నీవు నీ ఒక ఐదు నిమిషాలు ఎక్కువ నిలబడు, అది చాలు నాకు సువార్త. కూరగాయలు కొంటే వాళ్ళే ఏరిస్తారు, సువార్త. ఒకరోజు మదనపల్లిలో పోతూ ఉంటుంటే మా కూతురు అంటే, యేసుప్రభు ఇట్రా అంటది. ఎందుకంటే మా కూతురు సువార్త చెప్తారు కాబట్టి. సువార్త. చెప్పండి, చెడుగును అణిచివేయాలంటే మాట్లాడకూడదు. ఎవరితో మాట్లాడకూడదు? భార్యతో. నాకు పెళ్ళి అయింది, నేను మాత్రం జాగ్రత్తగా మాట్లాడతాను నా భార్యతో. ఎక్కువ తప్పుదారి ఎవరికైనా చెప్పేస్తుందేమో.
ఎప్పుడైతే ఇది మీరు తీర్మానం చేసుకుంటారో అప్పుడే ప్రార్థన భారం వస్తుంది. ముచ్చట్లుంటే ప్రార్థన భారం రాదు. టైం అయిపోయింది, మీరు పోవాలా, ప్రార్థన చేసుకోవాలా. కాబట్టి ఇంటికి పోయి మా భర్త మారినాడండి, సేవకుల ప్రార్థన పోయి మళ్ళీ ఎప్పుడు సేవకుల ప్రార్థన? కాబట్టి మన మన గృహం చాలా ప్రాముఖ్యం. సరే, మా ఇంట ఉన్న సంఘమునకు శుభం చెప్పి రాయి. సరిపోదా?